ఎందుకంటే మడకసిరా ప్రాంత ప్రజలు అమాయకులు మడకసిరా ప్రాంత ప్రజలు తెలుగుదేశం పార్టీని నమ్ముకొని బతుకుతున్నటువంటి తెలుగుదేశం ప్రజానికానికి ఈ రోజు చంద్రబాబు నాయుడు నమ్మించి గొంతుకొచ్చినాడు దీనికంటే నువ్వు పిలిపించే ఈ రిరా పిలిపించిచ్చి ఈ రోజు విషయం తాగినా కూడా మీ నమ్మకంతో తగేవడం అలాంటిది రోజు సునీల్ కుమార్ టికెట్ అనౌన్స్ చేసావు చేసి అరవై రోజులు డబ్బులు లేకుండా అప్పు సప్పు చేసి తీసుకొచ్చి ఈ రోజు ఖర్చు పెట్టి తెలుగుదేశం పార్టీ నిలిపారు ఇక్కడ అది కూడా గుర్తు చేసుకోండి నాన్ లోకల్ ఆ వ్యక్తి గురించి మొత్తం డిస్ట్రిక్ట్ బయట పెట్టింది ఆ వ్యక్తిని అలాంటి వ్యక్తిని తీసుకొచ్చి రోజు అమాయకమైన బడక్సిరా ప్రజల దగ్గర కూర్చోబెడితే ఓట్లేస్తారని ఎట్లా అనుకున్నవాయను ఓ చంద్రబాబు నాయుడు ఇదే లోకేష్ శంకారావు ప్రోగ్రామ్ వస్తే శంకారావు ప్రోగ్రామ్ వస్తే ఇక్కడున్న లోకల్ లీడర్ ఎవరు సపోర్ట్ చేయలేదు ఆ రోజు చేసింది మేము ఈ రెండు వర్గం చేసాం ఏం చేసావు అందరు గుడ్డ మీద చేయ ప్రమాణం చేయించావు నియత్తు లేదా నీకు నీతి లేదా నీకు గుండెల మీద ప్రణాళిక చేయించి తమ్ముడిని గెలిపించమంటే రోజు నమ్మించి కొంతకొచ్చావు పానింగ్ ఇస్తాను పాసార్ది టికెట్ ఇచ్చి అరవై రోజులైంది ఒక్క రోజు కూడా క్యాన్వాస్ రాలేదు ఇప్పుడు ఎట్లా తిరుగుతావు మడ స్థిరాలో నువ్వు మా కడుగు పెడితే తెలుగుదేశం అసెంబ్లీలో అడుగుపడతాం ఇదే ఈ కోసం నువ్వు ఎత్తుకొని వచ్చే రోజు ఒకటి ఖచ్చితంగా తీసుకొస్తాం జై తెలుగుదేశం